నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు celebrity nutrition, dietitian and gym trainer Ramesh Chandra గారు ఉన్నారు. హలో రమేష్ గారు.
Hi ma'am.
ఎలా ఉన్నారు?
ఫైన్ అండి, మీరు?
Yeah, I'm good. <laughs> Ramesh గారు ఆల్వేస్ బీ ఫిట్ అన్నట్టు ఉంటారు కదా?
తప్పదు కదండి, ఇంకా వర్క్ అదే అన్నప్పుడు.
మేబీ మీ బ్రెడ్ అండ్ బటర్ అదే కాబట్టి కంపల్సరీ మెయింటైన్ చేయాలి.
అండ్ ఇంకొకటి నేను నమ్మేది ఏంటంటే, మనం ఒకరికి చెప్పేటప్పుడు మనం ముందు మనం 100% ఉండాలి.
బట్ బోర్ అనిపించదా అండి పొద్దున్నే లేచి వర్కౌట్స్ చేయడం, అదే డైట్ మెయింటైన్ చేయడం?
బోర్ అంటే వన్స్ you get addicted, దీనికన్నా బెస్ట్ ఫీల్ మీకు ఇంకొకటి ఏమీ ఉండదు. నేను పర్సనల్గా చెప్తున్నా.
సో అడిక్షన్ గురించి ఆల్రెడీ మాట్లాడారు కాబట్టి మనం ఈరోజు దీని గురించి ఒక చిన్న టాపిక్ చేద్దాము.
యా.
లైక్ అంటే ఎవ్రీ పీపుల్కి డిప్రెషన్స్ అనేది ఉంటాయి. ఎస్పెషల్లీ మీరు హ్యాండిల్ చేసే మూవీ ఆర్టిస్టులకి డిప్రెషన్స్ చాలా ఎక్కువ. Because ఒక పెద్ద మూవీ చేశారనుకోండి, ఇప్పుడు ప్రజెంట్ పుష్ప ట్రెండ్ నడుస్తుంది. సో ఆటోమేటిక్గా అల్లు అర్జున్ గారి దగ్గరికి వెళ్తే ఆయన బయటికి నవ్వుతూ ఉన్నా కానీ లోపల టెన్షన్ చాలా ఎక్కువగా ఉంటుంది, అమ్మో మూవీ రిలీజ్ అవుతుంది అని. Not only Arjun sir, ఆ చుట్టూ ఉన్న వాళ్ళందరికీ కూడా. అలానే మీ దగ్గర ట్రైనింగ్ తీసుకునే ఎంతోమంది సెలబ్రిటీస్ ఉన్నప్పుడు వాళ్ళు ఏంటంటే చాలా డిప్రెషన్లో ఉన్నప్పుడు మూవీస్ గురించి హిట్స్ ఆర్ ఫ్లాప్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి. సో డిప్రెషన్లో ఉన్నప్పుడు జిమ్స్కి రావడం అనేది ఎంతవరకు కరెక్ట్?
యాక్చువల్లీ జిమ్కి రావడమే మీకు బెస్ట్ సొల్యూషన్ అవుతుంది. ఇప్పుడు డిప్రెషన్ అనేది మెంటల్ థింగ్. మీరు మెంటల్గా ఉన్న స్ట్రెస్ని డీలోడ్ చేయాలి అంటే ఫిజికల్ స్ట్రెస్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మా దగ్గరకు వచ్చినప్పుడు ఏం చేస్తామంటే, ఏదైనా డిప్రెస్డ్ స్టేట్ కానీ ఏదైనా అనుకున్నట్టు వర్క్ అవ్వట్లేదు అంటే మేమేమంటామంటే దాన్ని మోటివేషన్గా వాడి వర్క్ మోర్ అంటాం. సో డిప్రెస్డ్గా ఉండి ఇంట్లో కూర్చోవడం కన్నా దాన్ని మోటివేషన్గా తీసుకొని జిమ్లో మీరు ఎక్కువ వెయిట్స్ చేసినా కానీ ఎక్కువసేపు వర్కౌట్ చేసినా end of the day you'll benefit from it. So ఏంటంటే మనకి డిప్రెషన్ని కూడా you can use it either as a motivation or just be depressed and sit at home. మేము చెప్పేది ఏంటంటే కమ్ వర్కౌట్ మోర్, ఏదో ఒకటి డెవలప్ చేయండి. సపోజ్ ఏది ఒకటి వర్క్ అవ్వలేదు అనుకోండి, ఇప్పుడు మీరు ఫిజిక్ డెవలప్ చేశారనుకోండి, నెక్స్ట్ మూవీకి ఇది పనికి వస్తుంది.
అంటే లైక్ చాలా మందికి తెలియని విషయం ఏంటి అంటే నిజంగానే అంటే మనం ఆఫ్ స్క్రీన్ ఇందాక ఒకసారి మనం డిస్కస్ చేసుకున్నాం దీని గురించి. కొంతమంది హీరోయిన్స్ కానివ్వండి, హీరోస్ కానివ్వండి, హెల్త్ ఇష్యూస్ ఉంటూ ఉంటాయి వాళ్ళకి. అంటే బాడీ పెయిన్స్ దగ్గర నుంచి హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ వరకు ఉండే ఉంటాయి. కానీ వాళ్ళందరూ కూడా ఏంటంటే మార్నింగ్ నిద్ర లేవడానికి లేజీగా ఫీల్ అవ్వచ్చు, లేకపోతే జిమ్ దాకా రావడానికి అంటే అక్కడ కార్ స్టార్ట్ చేసి ఇక్కడికి వచ్చాక ఇంకా ఏమీ లేదు, కంపల్సరీ పైకి రావాల్సిందే. వచ్చిన తర్వాత మీరు వాళ్ళ తాట తీసి వదిలిపెడతారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ వచ్చే వరకు అబ్బా ఏం వెళ్తాంలే అని చెప్పి ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, మేబీ వాళ్ళ మైండ్ సెట్ అనేది కూడా వన్స్ జిమ్కి వచ్చాక మారడానికి అసలు మీరు చేసే టెక్నిక్స్ ఏంటి?
మైండ్ సెట్ అనేది ఇప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే వాళ్ళకి ఆల్రెడీ తెలుసు వాళ్ళ పార్ట్ ఆఫ్ లైఫ్లో ఇది ప్రయారిటీ అని. ఇప్పుడు వాళ్ళు ఆన్ స్క్రీన్ బాగా కనిపించాలి అంటే కంపల్సరీ వర్కౌట్ చేయాలని వాళ్ళకి తెలుసు. అండ్ మోర్ ఓవర్ వాళ్ళది బిజీ స్కెడ్యూల్ ఉంటుంది కాబట్టి మాకు వాళ్ళని మోటివేట్ చేయాలి అన్నది ఏం లేదు. కానీ ఎలా అలా జిమ్ దాకా అయితే వస్తారు. వచ్చిన తర్వాత ఈ రోజు చేయబుద్ధి కావట్లేదండి, కొంచెం తక్కువ చేద్దామని అన్నప్పుడు మేము కూడా సరే అండి తక్కువే చేద్దామంటాం. బట్ వాళ్ళకి తెలియకుండానే మేము ఇంటెన్సిటీ పెంచుతూ ఉంటాం. అయిపోయిన తర్వాత ఈ వెయిట్ మీరు ఎప్పుడు చేయలేదు, ఈ వర్కౌట్ మీరు ఎప్పుడు చేయలేదు, మీరు జస్ట్ స్ట్రెస్డ్ అవుట్ అంతే. It doesn't mean that you can't workout. మీరు యాక్చువల్లీ ఇంతకు ముందు కన్నా ఈరోజు ఎక్కువ చేశారనేది వాళ్ళకి అది ఒక మంచి మోటివేషన్ అవుతుంది. సో ఆ హ్యాపీ ఫీలింగ్తో మళ్ళీ రిటర్న్ వెళ్తారు అనమాట.
పాపం వాళ్ళని మీరు మోసం చేస్తున్నారనమాట చిన్నపిల్లల్ని చేసి.
మోసమేం కాదు, ఎండ్ ఆఫ్ the day వాళ్ళకే బెనిఫిట్ కదండి.
యాహ్! ఎగ్జాక్ట్‌లీ. కానీ నిజంగానే స్ట్రెస్ బస్టర్‌గా, యాంటీ స్ట్రెస్ బస్టర్ అనుకోవచ్చా జిమ్‌ని?
యా, డెఫినెట్లీ. ఇప్పుడు ఎప్పుడైనా కానీ మీకు మెంటల్గా ఉన్న ప్రెషర్ పోవాలి అంటే you should turn it into physical pressure. Physical pressure మీకు జిమ్ కన్నా ఇంకా ఏది ఇవ్వదు. సో ఎప్పుడైనా కానీ if anybody stressed out, డిప్రెషన్లో ఉన్నా కానీ, చాలామంది యాక్చువల్లీ నాకు ఒక కాల్ వచ్చింది, ఒక 17 years guy, he was having suicidal thoughts. నేను ఫస్ట్ ఇచ్చిన ఫస్ట్ సజెషన్ ఏంటంటే go and join a gym, trust me, ఒక 1 వీక్ నువ్వు జిమ్కి వెళ్ళు, you will be fine అన్నాను. అతను 1 వీక్ జిమ్కి వెళ్తూ ఉన్నాడు. తర్వాత వాళ్ళ ఫాదరే కాల్ చేశారు, thanks అండి మీరు ఇచ్చిన సజెషన్ నాకు చాలా హెల్ప్ అయింది, now he's fine, రెగ్యులర్గా జిమ్కి వెళ్తున్నాడు, he's happy with his life అని. సో జిమ్ అనేది చాలా ఇంపార్టెంట్ స్ట్రెస్కి కూడా.
స్ట్రెస్‌కి, జిమ్‌కి ఇంత కనెక్షన్ ఉంటుందా?
యా, డెఫినెట్లీ.
జనరల్‌గా యోగాలు, మెడిటేషన్‌లు అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు కదా!
అంటే యోగాలు మెడిటేషన్ అనేవి సెడెంటరీ అండి. మీరు ఒక ప్లేస్లో కూర్చొని ఉండాలి. It's not possible for everyone. Bore కొడుతుంది. జిమ్లో మీకు బోర్ కొట్టదు, మీరు ఒక ప్లేస్లో ఉండరు, ఏదో ఒక మూమెంట్ క్రియేట్ చేస్తూనే ఉంటారు. ఐడియల్గా కూర్చోవడం అయితే ఉండదు. So if somebody stressed out, yoga meditation కన్నా కూడా మెడిటేషన్ అనేది more of a peace thing, internal peace కోసం. కానీ నిజంగా స్ట్రెస్డ్ అవుట్ ఉన్నారంటే gym is a best solution.
Okay. So, డెఫినిట్‌గా స్ట్రెస్ అనేది పోగొట్టుకోవాలి అంటే ఏ కైండ్ ఆఫ్ పీపుల్ అయినా జిమ్‌కొస్తే డెఫినిట్‌గా స్ట్రెస్ అనేది రిలీఫ్ అవుతుంది అంటారు.
100%.
Super sir. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.